Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. నేను SriLaxmi. ఈరోజు మనతో శ్రీ ఆనంద Sivakameshwari ఆశ్రమం పీఠాధిపతి శ్రీ Sivakameshwari ఆనందమయ్య గారు మనతో ఉన్నారు. Sivakameshwari గారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః అమ్మ.
శరన్నవరాత్రులు వస్తున్నాయి.
అవును,
మహిళలందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా దేవీ నవరాత్రులు జరుపుకుంటారండి.
అవునండి,
శరన్నవరాత్రుల్లో దీక్ష తీసుకున్న వాళ్ళు అంటే, దీక్ష అంటే ఏ గురువుల దగ్గర దీక్ష అని కాదండి. 9 రోజులు, ఈసారి 11 రోజులుగా వచ్చింది నవరాత్రులు, 9 రాత్రులు కాదు 10 రాత్రులు ఉన్నాయి.
అవును, అవును,
ఈ 10 రాత్రులు ఒక నియమం పెట్టుకొని చేసే వాళ్ళకి మీరు ఏమి వివరిస్తారు?
తప్పకుండా చెప్తాను,
కుంకుమార్చన ఎలా చేసుకోవాలి, సుహాసిని పూజ ఎలా చేసుకోవాలి అన్నది వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శరన్నవరాత్రులు ఆడవాళ్ళందరము కూడా ఎదురు చూసేటటువంటి మాసాలు శ్రావణ మాసం, ఈ శారదా నవరాత్రులు, కార్తీక మాసం, ఇవన్నీ కూడా చెప్తున్నాను కదా పూజా సమయాలు, పండగలే పండగలు.
అసలు సంవత్సరం అంతా స్త్రీలకు పండగలే,
ముఖ్యంగా ఇవి చాలా ప్రత్యేకత.
చాలా ప్రత్యేకత, కొన్ని చాలా ప్రత్యేకమండి.
ఎందుకంటే అలంకరణలు, కుంకుమార్చనలు, గుడులు, తర్వాత పిల్లలకి సెలవులు, అంటే భక్తితో కూడుకున్నటువంటి మాసములు కదా అన్ని. ఈ శారద,
ఎక్కడ చూసినా మహిళలు పట్టు చీరలతో వాయినాలు అందుకొని సాయంత్రం అయితే అమ్మవారి అలంకరణ చూస్తానికి మొత్తం అసలు పెళ్లి పందిర్లానే ఉంటుందండి ఊరంతా కూడా.
అవును, అవునమ్మా, అవును, అవునండి, అవును, అవును. అందుకే అంటే అమ్మా శారదా నవరాత్రులు అనేవి చాలా ప్రత్యేకం. ఇవి శరత్కాలంలో వచ్చేటటువంటి నవరాత్రులు కాబట్టి వీటిని శారదా నవరాత్రులు అని పిలుస్తారు,
శరత్కాలంలో వస్తాం వల్ల శారదా నవరాత్రులు.
శారదా నవరాత్రులు అంటారు. ఇక ఈ శరత్కాలం ఎలా ఉంటుంది అంటే ఎక్కువ వానలు ఉండవు, ఎక్కువ చలి ఉండదు, ఎక్కువ ఎండ ఉండదు. అంటే చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ నవరాత్రులు జరుగుతాయి. పైగా మనకి ఉన్న నవరాత్రులన్నిటిలో కంటే కూడా అందరూ చేసుకునేటటువంటి నవరాత్రులు ఈ శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు.
అవునండి,
ఈ శరన్నవరాత్రుల కాలమంతా కూడా ప్రత్యేకమైనది చాలా. ఎందుకంటే చూడండి, పొద్దున లేచిన దగ్గర నుంచి మన కోజాగిరి పౌర్ణమి అంటారు. శరన్నవరాత్రి కాలంలో వచ్చే పూర్ణిమని కోజాగిరి పూర్ణిమ అంటారు. ఆ పూర్ణిమ కూడా చాలా విశేషమైనదండి. ఆ పూర్ణిమ చాలా ఆహ్లాదంగా ఉంటుంది సార్,
చాలా వెన్నెల జాబిలే, అబ్బో అద్భుతం అండి.
చాలా అందంగా ఉంటుంది. కోజాగిరి పూర్ణిమకి లలితా సహస్రనామం పారాయణ చేసి పాలు నైవేద్యం పెట్టి ఆ వెన్నెల్లో స్వీకరిస్తూ ఉంటారు చాలామంది. ఇట్లా చాలా విశేషాంశాలు ఉన్నాయండి శారదా నవరాత్రులకి.
ఇక దీక్ష మామూలుగా భవానీ మాలలు వేసుకునే వాళ్ళందరూ కార్తీక మాసంలో వేసుకుంటారు. ఈ దీక్షాకాలం అంటారు. ఈ 9 రోజులు చాలామంది స్త్రీలు పురుషులు కూడా చేస్తారండి.
అవునండి.
పురుషులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రులు చేస్తూ ఉంటారు. ఈసారి విశేషంగా 11 రోజులు వచ్చాయి. 11వ రోజు విజయదశమి. ఎందుకంటే మనము తిథులను అనుసరించి ఈ నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాం కదా. ఈసారి చతుర్థి, చవితి తిథి 2 సార్లు వచ్చింది కాబట్టి ఒకరోజు ఎక్కువ పెరిగిందనమాట. ఇలా చూసుకుంటే ఇంకొక రోజు మనకి అర్చించుకునే కాలం పెరిగింది. విశేషమైన అర్చనలు చేసుకోవచ్చండి. కానీ కొన్ని నియమాలు మాత్రము ఖచ్చితంగా మనం పాటించి తీరవలసిందే.
ఏమిటండి నియమాలు?
దీక్ష. అసలు దీక్ష అంటే ఏంటి? దీక్ష అంటే దక్షతనిచ్చేదాన్ని దీక్ష అంటారు.
దక్షతనిచ్చేదాన్ని దీక్ష అంటారు.
దీక్ష, దక్షత అంటే ఏంటి? ప్రొటెక్షన్.
ఓ,
ఏదైతే మనకి ప్రొటెక్షన్ కల్పిస్తుందో దాని పేరే దీక్ష. దీక్షగా ఉన్నారండి వారు, అయితే దీక్ష తీసుకున్నారండి, వారు ఎప్పుడు దీక్షలో ఉన్నారండి అంటే వారికి వారు కొన్ని నియమాలను ఎప్పుడైతే నియమించుకుంటారో వాళ్ళకి మంచి భగవంతుడి దగ్గర నుంచి ఒక ప్రొటెక్షన్ ఏర్పడుతుంది. అంటే వాళ్ళు పిలిస్తే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా భగవంతుడు వెంటనే నేనున్నానని పలుకుతూ ఉంటాడు. అలాంటిదే ఈ దీక్ష. ఈ దీక్షలో ముఖ్యంగా చాలామంది ఎర్రటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు.
అవునండి.
ఎర్రటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా అమ్మవారికి ఎరుపు ఇష్టం కాబట్టి ఎర్రటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు.
అమ్మవారికి ఎరుపిస్తాం కాబట్టి ఎర్రటి వస్త్రాలు.
తర్వాత కొంతమంది మామూలుగా 9 రోజులు వారి వారి వీలుని బట్టి 3 పూటలు అర్చించుకునేవారు ఉంటారు, 2 పూట్ల ఉదయం సాయంత్రం అర్చించుకునే వాళ్ళు ఉంటారు. సహజంగా అయితే ఈ దీక్షాకాలాలు నవరాత్రులు త్రిసంధ్యలు పూజ చేయాలి, త్రిసంధ్యలు చేయాలి. అవకాశం లేదు మేము ఉద్యోగస్తులు అన్నవాళ్ళం కనీసం పొద్దున్న రాత్రి, ఎందుకంటే ఇది నవరాత్రులు.
రాత్రులు.
ఇక్కడ రాత్రి అనే సంబోధం ఎందుకు జరుగుతుంది చాలామంది అనుకుంటారు.
అవునండి.
చాలా అపోహ ఏంటంటే రాత్రి కాలం చాలా అమ్మవారు చాలా ఉగ్రంగా ఉంటారు, ఆవిడ రాత్రి తిరుగుతూ ఉంటారు కాబట్టి రాత్రి పూజ చేసేదంతా కూడా చేయకూడదు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ప్రత్యేకించి నవరాత్రుల్లో ఇక్కడ అమ్మవారు అసలు ఇక్కడికి ఎందుకు వస్తారు అంటే దుష్ట సంహారం కోసం ఆవిడ వస్తారు. ఇలాగా ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేచి షష్ఠిం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రీచి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితః. అంటే ఇక్కడ దుర్గా నవదుర్గలు రోజు అర్చించుకుంటారు అనేది మనం ఎక్కడా చూడలేదు. కానీ దుర్గా తత్వాన్ని అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. విజయవాడ కనకదుర్గం చూడండి, ఈ 9 రోజులు విశేషమైనటువంటి అలంకారాల్లో అర్చించుకుంటూ ఉంటారు.
అవునండి.
అంటే ఇక్కడ ఏంటి అంటే అమ్మవారి సేవ అర్చన అనేది చాలా ప్రాముఖ్యతని పొంది ఉంటాయి.
ఇలా తీసుకుంటూ ఉంటే ఈ దీక్షాకాలంలో ఈ 9 రోజులు అంటే కొంతమంది అమావాస్య రోజే దీక్షా కంకణం కట్టుకుంటారు. అమావాస్య రోజు రాత్రి కాలంలో కలశ స్థాపన చేసి, అంటే కొంతమంది సాంప్రదాయాల్లో చేస్తారమ్మా.
అవునండి. ఎందుకట్లా?
నవధాన్యాల్లో కలశం ఏర్పాటు చేసి. కానీ అమ్మా ఈ నవరాత్రులు అందరూ చేసుకోవచ్చు. కొన్ని నవరాత్రులు అయితే గుప్త నవరాత్రులు అని చెప్పుకుంటాం మనము.
అవునండి.
ఈ శారదా నవరాత్రులు అయితే అందరూ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ పిల్ల పెద్ద పురుష స్త్రీ భేదం లేకుండా శక్తానుసారంగా కుల మత వర్గ విభేదాలు లేకుండా అందరూ అర్చించుకోవచ్చు.
శక్తానుసారము, భక్తానుసారము లేకుండా.
ఇక్కడ ఇలా తీసుకుంటే అమావాస్య రోజు రాత్రి కలశ స్థాపన చేస్తారు చాలామంది. నవధాన్యాల్లో కలశం ఏర్పాటు చేసి దీక్షా కంకణం కట్టుకుంటారు. ఇప్పుడే చెప్పాను దీక్ష అని.
దీక్షా కంకణం.
ఈ దీక్షా కంకణం కట్టుకున్నాము అంటే ఖచ్చితంగా అంటే మేము ఈ దీక్షలో ఉంటాము అన్న గుర్తు మనం మర్చిపోకుండా ఈ కంకణం కట్టుకుంటాము. ఈ కంకణమే మనల్ని 10 రోజులు రక్ష కాపాడుతుందండి. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా దీక్షా కంకణం రక్షిస్తూ ఉంటుంది. అదొక నాగబంధం లాంటిది దీక్షా కంకణం లాంటిది ఆ దీక్షా కంకణం.
నాగబంధం లాంటిది.
ఈ దీక్షా కంకణాన్ని కట్టుకున్న తర్వాత ఖచ్చితమైన నియమాలు పాటించాలి. సూర్యోదయాత్ పూర్వమే లేవడము, ఇది ఖచ్చితంగా జరిగి తీరవలసిందే. దాంట్లో మళ్ళీ మేము రాత్రి అలసిపోయాము, పొద్దున్నే లేవలేకపోతున్నాం, ఇలాంటివి ఉండవండి. ఎందుకంటే దీక్ష ఉత్తప్పుడు నియమాలు వేరు, దీక్షలో నియమాలు వేరు.
అవునండి.
ఖచ్చితంగా సూర్యోదయాత్ పూర్వమే
బ్రహ్మ ముహూర్తంలో.
లేవాలి. అలాగే కాలకృత్యాలు తీర్చుకోవాలి, స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. సూర్యోదయానికల్లా
అంటే స్నానాలంటే రోజు తల స్నానం చేయాలా?
మహిళలకి అవసరం లేదండి. పురుషులు మాత్రం శిరస్సు నుంచి తడుపుకోవాలి, శిరస్సు నుంచి. స్త్రీలు మనం చెప్పినా వినట్లేదండి బాబు. ఎంతమందికి చెప్తానో తల స్నానాలు కార్తీక మాసంలో కూడా అవసరం లేదండి. కార్తీక స్నానాలు కొన్ని ముఖ్యమైన వాటికి చెయ్యాలి.
చెయ్యాలి.
అది ఎక్కడ సముద్ర స్నానమో నదీ స్నానమో అలా కానీ వెళ్ళలేని వాళ్ళు ఏదో ముఖ్యమైన తిథుల్లో చేసుకోవచ్చు, సోమవారమో ఏకాదశో పౌర్ణమో.
నదీ స్నానం.
అలా కాకుండా నెల రోజులు తడిపేస్తారు తలని. చెప్తున్నానమ్మా, భర్త ఉండగా రోజు తల తడపకూడదు, అదో నియమం. ఎందుకంటే ఇవన్నీ మన కోసమే పెట్టారు. గృహస్థ ఆశ్రమంలో ఉన్న స్త్రీ రోజు తల తడుపుకొని జలుబు చేసి జ్వరం వచ్చి పక్కన పెడితే ఆ కుటుంబానికి సేవ ఎవరు చేయాలి?
నిజమే కదండీ.
తను చూసుకోవాలి, తన సంసారాన్ని చూసుకోవాలి.
ముందు జాగ్రత్తగానే కొన్ని కొన్ని నియమాలు పెట్టారు.
ఎక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటేనండి, మన ధర్మం స్త్రీని ఎక్కడా బాధ పెట్టేటటువంటి నియమాలు లేవు లేవు లేవు.
లేదండి. లేవు.
ఏదో అనవసరంగా మనమే మనకి మనమే ఊహించుకుంటూ ఉంటాం,
మనకు మనమే ఒక నియమాలు పెట్టుకుంటాం గానీ, శాస్త్రం అయితే నియమాలు చెప్పలేదు.
పెట్టుకుంటాం కానీ చెప్పదు. పైగా గృహస్థాశ్రమంలో ఉండి దాంపత్య సుఖంలో ఉన్న తర్వాత అయిన తర్వాత మరుసటి రోజు తలస్నానం ఖచ్చితంగా చెయ్యాలని కొంతమంది చెప్తున్నారు కాబట్టి తడిపేస్తున్నారు. అసలు అవసరం లేదండి. కాకపోతే ఈ నవరాత్రుల సమయంలో మాత్రము కంఠస్నానం మొదటి రోజు చేసుకోండి కావాలంటే.
కంఠస్నానం చాలు. పండగలో దుర్గాష్టమి ఎలాగా తలస్నానం చేస్తాం మనం, విజయదశమి పండగ చేస్తాం, ఇట్లా కొన్ని కొన్ని విశేషాల్లో చేస్తూ ఉంటాం కదా.
అవునండి. అయినా దీక్షా నియమంలో ఉన్నాం కాబట్టి అంతా ఆ అమ్మవారితోనే మమైకమైపోతాం కాబట్టి మనకి ఏ
ఉంటాం కాబట్టి ఎలాగా అండి నియమాల్లో ఉంటాం, నియమంలో ఉంటాం కదా. ఏంటి ఆ నియమాలు ఇప్పుడు చెప్పాను.
అవునండి.
సూర్యోదయాత్ పూర్వమే లేవడము, స్నానాది కార్యక్రమాలు ముగించుకోవడము, సూర్యోదయ సమయానికి దీపారాధన ఉండి తీరాల్సిందే అమ్మవారి దగ్గర. మీరు పూజ ఎప్పుడైనా నెమ్మదిగా చేసుకోండి, సూర్యోదయానికి దీపారాధన జరిగి తీరవలసిందే. సూర్యోదయం సమయానికి దీపారాధన ఉండాలి, ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి.
ఇది మొదటి నియమం. ఇక రెండవ నియమం బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం నియమం. ఈ 10 రోజులు కూడా, 11 రోజులు కూడా బ్రహ్మచర్యం నియమం.
పాటించాలి.
మూడవది అతి కష్టమైనది, క్లిష్టమైనది, అస్సలు కోపం తెచ్చుకోకూడదండి ఎట్టి పరిస్థితుల్లోనూ.
<laughs>
ఎందుకంటే దీక్షలో ఉన్నప్పుడు ఒక ఎనర్జీ మనలో ఉత్పన్నం అవుతుంది. ఒక మంత్రం చదువుతూ ఉంటాం, ఒక స్తోత్రం చదువుతూ ఉంటాం, ఆ శక్తి నిన్ను ఇంకా శక్తివంతంగా మారుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు కోపంగా అరవడం మొదలుపెట్టావో నీకు తెలీదు, అవి ఒక్కొక్కసారి జరిగే ప్రమాదం ఉంటుంది.
అమ్మ బాబోయ్!
అది నీ పిల్లల్ని అవ్వచ్చు, బయట వాళ్ళని అవ్వచ్చు, కోపం తెచ్చుకోకండి. చాలామంది అంటారు దుర్గా దీక్షలో ఉన్నాము మేము, భవానీ దీక్షలో ఉన్నాము, మాకు కోపం వస్తుంది. ఎవరు చెప్పారండి అమ్మకు కోపం ఉందని? మీకు మీరుగా మాట్లాడేసుకుంటే అయిపోతుందా? ఆవిడ అమ్మ ఎప్పుడు ఆవిడ కోపం వచ్చింది? మహిషాసురుణ్ణి సంహరిస్తున్నప్పుడు కూడా ఆవిడ బాధపడింది తప్ప కోపడలా. రే ఎంత చెప్పినా వినట్లేదురా.
వినటం లేదు అని.
ఎందుకంటే పిపీలికాది పర్యంతము ఆవిడ బిడ్డలే. అక్కడ రాక్షసులు అసురులు అవ్వచ్చు, దేవతలు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ఏ మనుష్యగణం అవ్వచ్చు, ఏ గణమైనా ఆవిడ బిడ్డలే, ఆవిడ జగన్మాత.
అవునవును.
అందుకని పాపం చేసిన వాళ్ళని చంపాలని, పుణ్యం చేసిన వాళ్ళకి బాగా సుఖపెట్టాలని అలా ఆలుకోదమ్మ, అందరినీ సమానంగా చూస్తుంది కాబట్టి ఆవిడ జగన్మాత. మరి ఇప్పుడు అమ్మ కోపం ఎక్కడుందండి?
అవునండి. <chuckles>
మనం ఆపాదిస్తున్నాం ఆవిడకంతే. బిడ్డని సరైన దారిలో పెట్టడానికి దండిస్తుంది తప్ప కోపం కాదది. ఇది అందరూ తెలుసుకోండి. అమ్మకి మాట్లాడితే కోపం ఎక్కువ, అమ్మ చాలా కోపంగా ఉంది, ఉగ్రంగా ఉంది, ఎందుకుంటుందండి? నిజంగా మీకు అలా కనిపించింది అంటే మీరు నిజంగా ఏదో తప్పు చేశారని. <laughs> ఎందుకంటే బిడ్డల్ని సరైన దారిలో పెట్టడానికే అమ్మ ఎప్పుడైనా ఉగ్రంగా మారుతూ ఉంటుంది, రాక్షస సంహారంలో మారుతూ ఉంటుంది.
<laughs>
ఆ మారినప్పుడు కూడా వాడికి ఎన్నిసార్లు చెప్పు ఉంటుందండి. ఆ మహిషాసుడికి చంపకుండా ముందు ఎంత వాళ్ళ ఆఖరిలో కదండి చచ్చిపోతా, అసలు ఎన్ని అవకాశాలు ఇచ్చింది చూడండి.
అవునండి.
అంటే ఒక తల్లిగా అయినా వినలేదు, తప్పదు ఇంకా.
అవునండి. అవును.
ఎందుకంటే మిగిలిన పిల్లల్ని రక్షించుకోవాలంటే ఒక బిడ్డని చంపాలి కాబట్టి చంపింది తప్ప ఇక్కడ ఉగ్రావతారాలని, అమ్మ ఉగ్రమని ఇది లేదు.
తప్పదు.
ఇదే చెప్తున్నాను, నవరాత్రులు ఎందుకంటారు అంటే ఇదే ఉదాహరణ. రాక్షస సంహారాలు, అసుర సంహారం రాత్రే జరుగుతుంది అంతే.
రాత్రి జరుగుతుంది.
చెడు మీద మంచి గెలుపు ఎప్పుడు రాత్రే ఉంటుంది.
ఆ! హుహుహు.
ఎందుకంటే చూడండి, భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఈ భండాసురుడు అనే రాక్షసుడు శూన్యక పట్టణానికి రాజు.
హ్మ్.
శూన్యం అంటే ఏంటండి?
శూన్యమే చీకటి.
చీకటి కదా. అసలు ఇక్కడ రాత్రి అని పెట్టడానికి చెప్తాను. రాత్రి ఇప్పుడే చెప్పుకున్నాం, శూన్యము, శూన్యక పట్టణం.
ఆ!
శూన్యం అంటే చీకటి.
అవునండి.
రాత్రి ఏముంటుందండి?
చీకటే కదా!
మరి చీకటి అనే అజ్ఞానాన్ని మనలో తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించాలంటే రాత్రినే కదండి చంపాల్సింది, చీకటినే కదా చంపాల్సింది, చీకటిని చంపాలి కదా.
నిజమే, చీకటినే. మనలో ఉన్న అజ్ఞాన చీకటిని.
అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, అలా కాకుండా దీనికి పెడర్థాలు తీసి ఇలాగ రాత్రి చేయకూడదు, పగలే చేయాలి, రాత్రి ఇలాగా, అసలు అజ్ఞానం అనే చీకటిని సంహరించడానికే అమ్మని ఆరాధిస్తున్నాం మనం.
అవునండి.
ఆ అజ్ఞానం అనే చీకటి ఎప్పుడైతే మనలో పోతుందో అదే నవరాత్రి. ఆ అజ్ఞానం అనే చీకటిని మనం పారదోరుకునే ప్రయత్నమే నవరాత్రి దీక్ష. అజ్ఞానం నశించిన తర్వాత వచ్చేదే విజయదశమి. ఎప్పుడు చేసుకుంటాం? పగలు చేసుకుంటాం.
అవునండి.
వెలుగు నిండిందా లేదా?
వెలుగొచ్చేసింది.
9 రోజులు మనలో ఉండే చీకటిని ఒక్కొక్కటిగా, 9 రాత్రులు.
9 రాత్రులు. హ్మ్.
అందరూ అంటున్నారు రాత్రి ఏం చేయొద్దని, రాత్రి ఖచ్చితంగా చేసుకోండి. లలితా సహస్రనామ పారాయణ, ఒక దుర్గా స్తోత్రము, లేకపోతే లలితా స్తోత్రము, ఏదో ఒకటి సాయంత్రం పూజ ఖచ్చితంగా చేసి తీరవలసిందే. అంటే ఇక్కడ ఏంటి అదే చెప్తున్నాను, రాత్రి ఎందుకు అంటే మీ అజ్ఞానం అనే చీకటిని పారద్రోలడానికి. ఆ 10 రోజులు కష్టపడ్డామంటే 11వ రోజు ఏం చేస్తాం? వెలుగులో చేసుకుంటాం విజయదశమి, విక్టరీ కదా, విజయం సాధించాం కదా మనం.
దశమి. విక్టరీ. కరెక్ట్. అవునండి.
ఇదే అండి, ఇది నవరాత్రి యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో మనం ఎన్ని స్తోత్రాలు చదువుతాము, ఎలా పూజ చేస్తాము, ఇక్కడ మళ్ళీ మనం గ్రహించాల్సింది ఏంటి తెలుసా?
హ్మ్.
ఈ స్తోత్రాలు పూజలు అమ్మకు కాదు, మనలో ఉండే చీకటిని పారద్రోలమని ఆవిడ్ని వేడడానికి, ఆవిడ్ని ఆశ్రయించడానికి. అమ్మ నాలో ఇంత చీకటి ఉంది, అజ్ఞానం అనే చీకటి ఇంత ఉంది, నువ్వు నన్ను రక్షించు ఈ సంసార బాధల నుంచి. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఈ సంసారం అనే బురదలోంచి నిన్ను ఉద్ధరించడానికే ఉంది ఆవిడ.
సముద్రణ పండిత.
పంకము అంటే బురద.
అవునండి.
అందుకే ఒక బురదలో ఉండే కమలంలా నువ్వు వికసించాలి అంటే అమ్మ పాదాలు ఆశ్రయించాలి.
హ్మ్.
నువ్వు ఆశ్రయించడానికే ఈ స్తోత్రాలు, ఈ దీక్షలు ఇవన్నీ. ఇప్పుడు నవరాత్రి అంటే మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను నేను.
చాలా వివరంగా చాలా బాగా చెప్పారండి.
ఇక నాలుగవది, ప్రాణం పోతుంటే తప్ప అబద్ధం ఆడకండి. అసత్య దోషం దీక్షల్లో ఉండరాదు.
ఇంకా అసత్యం ఆడితే ఇంకేమిటండి? ధర్మాన్ని కాపాడకపోతే ఇంకేముంది?
ఇప్పుడు ఎంత, ఎందుకంటే కనీసం ఈ 10 రోజులైనా పాటించామంటే, ఎందుకంటేనమ్మా ఈ దీక్షలు ఎందుకుంటాయి తెలుసా?
హ్మ్.
మీరు గమనించండి, 21 రోజు, 41 రోజు ఇలా ఎందుకుంటాయి అంటే, ఏ పనైనా 21 రోజు కానీ 41 రోజు కానీ రోజు చేస్తే తర్వాత మనకి అలవాటు అయిపోవాలని.
41 రోజు.
అంతే తప్ప 41 రోజులు చేసేసి మళ్ళీ డబ్బాలో అన్నీ ప్యాక్ చేసి అటకెక్కించడం కాదు.
అలవాటయిపోతుంది.
ఈ దీక్ష 11 రోజులు చేశాము అంటే ఇంతే శాంతంగా, ఇంతే ప్రశాంతంగా మళ్ళీ 11 రోజుల తర్వాత కూడా ఉండాలి. ఈ 11 రోజులు ఎంత శ్రేష్టంగా అమ్మవారిని అర్చించుకున్నామో అందులో ఎంతో కొంత ఆ 11 రోజుల తర్వాత కూడా ఆవిడని అర్చించుకునే ప్రయత్నం చేయాలి. ఇవి దీక్షలంటే. ఇక నాలుగవది నివేదన, ఉపవాసము.
నివేదన, ఉపవాసం.
ఉపవాసం అంటే చాలామంది మొత్తం కడుపు మార్చుకుంటున్నారు. ప్రత్యేకించి పూర్తి ఉపవాసం ఉండవలసిన పని లేదు.
లేదా
ఏదో ఒకటి మితంగా తీసుకోవాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అమ్మవారికి నివేదించిందైనా తీసుకోవచ్చు కదండి ప్రసాదంగా.
ఇప్పుడు అన్ని పైగానండి అమ్మవారికి అన్ని అన్నప్రసాదాలు ఇష్టం. మీరు అన్నప్రసాదం మాత్రం తినకుండా ఉంటే అమ్మకు నివేదించిన ప్రసాదాన్ని మీరు ఎలా భుజిస్తారు కదా?
అవునండి. తిరస్కరించినట్టుగా ఉంటుంది కదా.
ఎందుకంటే పులిహార, చక్కెర పొంగలి, దాన్ని ఏమంటారు, అదేంటి కట్టు పొంగలి, ఇవన్నీ ముద్గోదనము, దద్యోజనము, ఇవన్నీ కూడా అన్నంతో చేసేవే కదా.
అవునండి.
ఇవే నివేదన చేస్తున్నప్పుడు మరి మీరు తినకపోతే ఎలాగా కదా,
అంటే చేతి వరకు వచ్చి నోటి వరకు రాకుండా చేసుకుంటున్నారు.
రాకుండా. అందుకని ఉపవాసం అనేది ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. శరీరం పడిపోయేంత ఉపవాసాలు ఎప్పుడూ కూడదు. చక్కగా తినండి శుభ్రంగా. రజోభూయిష్టమైన ఆహారం వదిలేయండి. ఆవకాయలు, ఉల్లిపాయలు, మసాలాలు, వెల్లుల్లి, సాత్వికమైన భోజనాన్ని తీసుకోండి. తీసుకొని
తీసుకుంటేనే కదండి శక్తి వస్తుంది.
ఎన్ని చదవాలండి, ఎంత అర్చన చేయాలి,
తెల్లారి మళ్ళీ చేసుకోవాలి. ఒక మహిళ ఇల్లంతా చక్కబెట్టుకోవాలి, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసుకోవాలి అంటే శక్తి ఉండాలి కదండి.
చేసుకోవాలి, ఉండాలి కదా. పైగా ఇంకోటి ఏం చేస్తారండి, ఈ కుంకుమార్చనలు అవి చాలా చేస్తూ ఉంటారు కదా. అప్పుడు మీరు ఇంత నైవేద్యం పెడితే సరిపోదండి. ఎందుకంటే విశేషమైన నివేదనలే చేయాలి.
చెయ్యాలి.
విశేషమైన నివేదన ఈ 11 రోజులు ఎంత విశేషంగా అర్చన చేస్తే అంత విశేషమైనటువంటి నివేదన ఉండాలి. లేదా అగ్నిహోత్ర కార్యం నిర్వహించాలి. ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే దేవతలకు ఆహారం అగ్ని, అగ్నిలోంచి ఆహుతులు ఇవ్వడం, ఇవన్నీ ఏంటంటే ఒక క్రమబద్ధంగా జరగాలి. ఇంత గిన్నెతో నైవేద్యం పెడతానంటే కాదు, విశేషంగా ఎంత పాత్రమైనా నివేదన చేయాలి.
కాదు.
అది ఎప్పుడు మీరు ఇంతింత కుంకాలతో పూజ చేసేస్తే, ఇంతింత కుంకాలు వేసేస్తున్నారమ్మా, అవసరం లేదు.
చేసినప్పుడు
అవన్నీ పోని మీరు కుంకుమ ధారణ చేస్తారంటే అది లేదు. అది చక్కగా చేసుకునేలాగా చిన్నగా చేసుకోండి ఇంట్లో, ఎవరికీ ఇబ్బంది ఉండదు.
అసలు పూర్వం నుంచి కూడా చెప్పేవాళ్ళండి, కొంచెం కొంచెం కుంకుమతోనే చేయాలి, ఎక్కువ కుంకుమతో కాదు అని చెప్పేవాళ్ళు.
ఇప్పుడు ఎంత రాసి పోస్తే అంత బాగా పూజ చేసినట్టు.
చిటికేటి తీసుకొని.
ఎంత రాసి కుంకుమ, ఆ కుంకుమ పూజ చేస్తారమ్మా, కరెక్టే మీరు చేశారు. ఆ తర్వాత దాన్ని ఏం చేస్తారు అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు ఎవరికో పొట్లం కట్టిస్తారు, వారు కుంకుమ పెట్టుకుంటారా? పెట్టుకోరు. అలా పెట్టి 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 ఇల్లు దులిపినప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఈ నీళ్ళలో కలిపేసే కొంతమంది ఆ నీళ్ళలో కలిపేసి మొక్కల్లో పోస్తారు, లేదా చెత్తలో పడేస్తారు. ఎంత తప్పండి అది. విశేషంగా అమ్మవారి నామాలు అర్చన చేసినటువంటి కుంకుమని ఎందుకు వృధా చేయడం?
ఒక దేవాలయంలోనో ఒక పీఠంలో అంటే తీసుకుంటారండి. ఇళ్లలోది అంత మనం వచ్చినప్పుడు బొట్టు పెడతానికే కానీ ఇచ్చినా అంతగా ఎవరు.
అమ్మ మా పీఠాల్లో కూడా మేము ఇవ్వట్లేదు. ఎందుకు తెలుసా? కుంకుమ ఇచ్చినా ఎవరు పెట్టుకుంటున్నారమ్మా? అసలు ముందు కుంకుమ ఇస్తానంటేనే వద్దంటున్నారు.
మీ మీ పీఠంలో కుంకుమే నేను ధరిస్తున్నానండి.
అవునా?
రోజు మీ పీఠంలో కుంకుమే నేను ధరిస్తున్నాను.
అమ్మా మీ పీఠంలో కూడా అదే చెప్తానమ్మా, కొద్దిగానే. మీరు నమ్ముతారో లేదో, నేను విశేషమైన అర్చనలు చేసినా కూడా కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ పట్టదు, ఇంతకు మించి వాడను.
హ్మ్. హ్మ్.
పూజ చేయించే వాళ్ళకి కూడా ఇంత ఇంత ఇస్తాను నేను.
హ్మ్.
ఎందుకంటే బొట్టు పెట్టుకుంటే ఎక్కువ చేసుకోండి. ఇప్పుడు నేను కుంకుమే పెట్టుకుంటాను, మీరు కుంకుమే పెట్టుకుంటారు, ఏం చేస్తాం?
హ్మ్.
వాడతాం.
వాడతాం.
ఒక డబ్బా కుంకుమైనా సంవత్సరం అంతా వాడతాం.
అవునండి.
మరి అది వాడినప్పుడు వృధానే కదా, వృధానే కదా.
వృధానే కదండీ.
అని అది
అయినా అర్చించి ఎంతో పవిత్రంగా అర్చించి.
కానీ నీళ్ళల్లో పారబోసి చెత్తలో పోసి ఇలాంటి పనులు చేయకుండా కొద్దిగా చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, కొంతమంది విగ్రహాలు పెట్టుకుంటారు, నెత్తిమించి కుంకుమార్చన చేస్తూ ఉంటారు శిరస్సు నుంచి.
అవునండి. చేస్తారు.
చాలా తప్పమ్మా, చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
మీ మించి మీరు కుంకుమ పోస్తే మీరు ఒప్పుకుంటారా?
అబ్బే!
శరీరం ఆవిడకి ఎంత చిరాగ్గా ఉంటుందండి. అక్కడ ఉన్నది అమ్మ అని గ్రహించండి.
అవునండి. మనమంటే నుసటిన పెడుతున్నాం. అమ్మవారికి పాదాల దగ్గర అర్చించాలి.
యాక్చువల్లీ ఆవిడ కళ్ళల్లో పడదు, చెవులు అంటే ఇక్కడ స్థూలంగా మనం అర్చన చేస్తున్నాం కాబట్టి అక్కడ ఆవిడకి అవి ఉన్నాయని గ్రహించండి.
అవునండి.
అక్కడ మనం ఎంతసేపు ఒక రాయో ఇత్తడి విగ్రహం కూర్చుందన్న భావన నుంచి పక్కకు వచ్చేయండి. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేస్తాంగా.
ఆ! అవునండి.
ఇక్కడ ఉదాహరణ మీకు తెలుసా అండి? పార్వతీదేవి నలుగుని బొమ్మలా చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది వినాయకుడికి.
హ్మ్. వినాయకుడయిపోయాడు.
అయిందా లేదా? మరి శనగపిండి ముద్ద వినాయకుడు అయ్యాడా లేదా?
ఆ!
ఇది అది గ్రహించండి అమ్మా. ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం మనం, ఆ ఉన్న విగ్రహానికే. మనకి కనపడకపోవచ్చు, కదలకపోవచ్చు, ప్రాణం ఉంటుంది, ఉన్నారు.
ఆమె అక్కడున్నారు.
అది గ్రహించి నెత్తిమించి కుంకాలు పోసేయకుండా, అక్కర్లేని పూజలు చేయకుండా పాదాల దగ్గర ఒక చిన్న ప్లేటు పెట్టుకొని చేసుకోండి.
హ్మ్.
చిన్న శ్రీచక్రం ఉంటే చక్కగా శ్రీచక్రానికి లలితా సహస్రనామంతో అర్చన చేయండి. బిల్వదళాలు చాలా శ్రేష్టం. మీ అందరికీ ఒక చిట్కా చెప్తాను ఈవేళ.
చెప్పండి.
ఈ 9 రోజులు లలితా సహస్రనామ అర్చన బిల్వదళాలతో చేసి, ఈ బిల్వాలన్నీ కూడా నిర్మాల్యం ఉంటాయి కదా, నిర్మాల్యం అంతా సేకరించి ఎండబెట్టి ఒక పొడిలాగా చేసుకుని దాన్ని కనుక నుదుటిన ధరిస్తే ఎలాంటి దీర్ఘ వ్యాధులున్నా నయమవుతాయి.
హ్మ్. హ్మ్. బిల్వదళాల పొడి.
ఈ పొడి ఎలాంటి దీర్ఘ వ్యాధులున్నా నయమవుతాయి.
హ్మ్. హ్మ్.
దృష్టి దోషాలు ఇలాంటి గ్రహ బాధలు తొలగిపోతాయి,
హ్మ్. ముందు గ్రహ బాధలు తొలగుతాయి.
తొలగుతాయి. అందుకని 11 రోజులు ప్రత్యేకంగా బిల్వాలతో అర్చన చేసుకుని ఆ నిర్మాల్యాన్ని దాచిపెట్టుకొని ఎండబెట్టి పొడి చేసి పెట్టుకొని మీరు ధరించండి. మీ పిల్లలకి జ్వరపీడలు, దిష్టి దోషాలు ఏవో ఒకటి పిల్లలు పడిపోతూ ఉంటారు.
ఉంటాయండి, చాలా ఉంటాయి, చికాకులు ఉంటూ ఉంటాయి.
చక్క ప్రతిరోజు బొట్టు పెట్టి పంపించండి. చాలా విశేషం అమ్మా ఈ బిల్వార్చన. శ్రీచక్రానికి ఉంటే శ్రీచక్రం, లేదా మీరు కలసం పెట్టుకుంటే కలసం, ఫోటో పెట్టుకుంటే ఫోటో, దేనికైనా సరే ఈ బిల్వాలతో అర్చన చాలా విశేషం. ఇది పాటించి చూడండి, తర్వాత మీరే చెప్తారు. చాలా చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి.
మీరు చెప్పారంటే విశేషం ఉంటేనే చెప్తారు.
అది పాటించండి. ఊరికే తీసుకెళ్ళి పడేయడం కాకుండా ఎండబెట్టి పొడి చేసుకుని ఒక డబ్బాలో పోసుకుని పట్టేసి బొట్టు పెట్టుకోండి.
పాటించాలి. వస్త్రగాయం పట్టేసి ఓకే.
అది ఇది అర్చనా విధానం. ఇక నివేదనలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః. స్వస్తి.